సీతాకాంత్ పుట్టినరోజున ఒకటైన సీతా రామలక్ష్మి తల్లి కాబోతున్న రామలక్ష్మి షాక్లో సందీప్ శ్రీలత. ఇంతకు ఏం జరిగింది? సీతాకాంత్ పుట్టినరోజున రామలక్ష్మి సీత ఒకటైతే మరి సందీప్ శ్రీలత షాక్ అవ్వడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఎటో వెళ్ళిపోయింది మనసు. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా సీతాకాంత్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఎందుకంటే తన కంపెనీ షేర్స్ మొత్తం అమ్ముకుని ఇన్వెస్టర్స్ అందరూ కూడా వెళ్ళిపోతాననగానే కంపెనీ మొత్తం డౌన్ఫాల్ అయిపోతుంది కదా అని ఇంకా రాత్రి అంతా నిద్రపోకుండా చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా రామలక్ష్మి ఏంటి ఇంత ఉదయాన్నే ఈయన ఎక్కడికి వెళ్ళారు అని కంగారులో వస్తూ ఉండగా ఇంక ఈలోపు నందినికి యాక్సిడెంట్ చేయబోయి తప్పించుకునేసరికి గబగబా దిగి నందిని గొడవ పడ్డానికి వస్తుంది. ఏంటి మీరా అని చెప్పాను కానీ అవునండి అని చెప్పనేసి, ఏంటి అంత పరిధ్యానంగా ఉండి డ్రైవ్ చేస్తున్నారు అని చెప్పాను కానీ ఏదో కంపెనీ గొడవలేండి ఆలోచిస్తూ డ్రైవ్ చేస్తున్నాను కానీ ఈ టైంలో మీరు ఇలా డ్రైవ్ చేయడం చాలా కష్టం, కొద్దిసేపు నాతో రండి, ఏదైనా ప్రాబ్లం ఉంటే ఎదుటి వ్యక్తులతో పంచుకుంటే సహాయం చేసే అవకాశం ఉంటుంది కదా అని చెప్పి ఇంకా నందిని అయితే రామలక్ష్మిని తీసుకువెళ్తుంది. వెళ్ళే దారిలోనే కంపెనీకి వచ్చిన ప్రాబ్లమ్స్, సీతాకాంత్ ఎలాంటి వాడో, తన మీద పడ్డ నింద మొత్తం అన్నీ కూడా చెప్పుకొచ్చేసరికి మీరేం బాధపడకండి, మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుంది, మీ కంపెనీ మంచి పేరుతోనే ఉంది కాబట్టి మార్కెట్లో ఎవరొకరు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారని చెప్పి అక్కడి నుంచి నందిని వెళ్ళిపోతుంది. రామలక్ష్మి వచ్చేసరికి ఇన్వెస్టర్స్ అందరూ కూడా మా షేర్స్ అమ్మేసుకుంటాం, లేదంటే సందీప్ గారిని ఎండీని చెయ్యండి, చైర్మన్ చెయ్యండి అని చెప్పనేసరికి వద్దు అని చెప్పినా ఇంకా సీతాకాంత్ ఒప్పుకొని సంతకాలు చేసే వరకు వచ్చేస్తారు. ఈ లోపు నందిని పిఏ అయితే వస్తుంది. ఎక్స్క్యూజ్ మీ సార్, మీరు మీ కంపెనీని వేరే వాళ్ళు చైర్మన్గా ఉండడం మాకు ఇష్టం లేదు, మీ కంపెనీ షేర్స్ మొత్తం మేము కొనడానికి సిద్ధంగా ఉన్నాము, మీ కంపెనీకి మంచి పేరుంది కాబట్టి ఎంత విలువైనా కానీ మేము షేర్స్ కొంటాము అని చెప్పి ఇన్వెస్టర్ వైపు తిరిగి, మీరు అమ్మాలనుకుంటున్నారు కదా, మీరు మాకు తప్ప వేరే వాళ్ళకి అమ్మకడానికి అవకాశం ఉండదు, మీ షేర్స్ మొత్తం ఎంతో చెప్తే అంత అమౌంట్ సెటిల్ చేసేస్తాము అని చెప్పి పిఏ చెప్పేసరికి ఎవరు మీరు ఎవరు పంపించారు అనగానే NSK group of companies madam పంపించారు అని చెప్పనేసరికి చాలా thanks అని ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది రామలక్ష్మి. ఇంకా అక్కడంతా కూడా గొడవ జరిగిపోతుంది. ఇంక ఇదంతా జరిగిపోయిన తర్వాత ఇన్వెస్టర్స్ అందరూ, షేర్ హోల్డర్స్ అందరూ కూడా శ్రీలత దగ్గరికి వస్తారు. ఏంటి మేడం ఎలా జరిగింది అని చెప్పాను కానీ నేను ఒకటి అనుకుంటే మరొకటి అయింది. ఆ NSK group of companies MD ఎవరో తెలియదు కానీ తనే సరైన సమయానికి ఎక్కడికి ఆ మనిషిని పంపించకపోతే మనం అనుకున్నది జరిగేది అని చెప్పాను కానీ మా పెట్టుబడులన్నీ మాకు వచ్చేసినాయి మేడం, ఇప్పుడు మేము ఎక్కడ చూసుకోవాలో, ఇదైతే మంచి కంపెనీ అనగానే మీ ఇష్టం, నేను తర్వాత మాట్లాడతాను అంటూ శ్రీలత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అలా వెళ్ళిపోయిన తర్వాత రామలక్ష్మి నేరుగా నందిని దగ్గరికి వెళ్తుంది. మేడం, ఒకసారి మీరు మా కంపెనీకి రావాలి, మీరింత పెద్ద హెల్ప్ చేశారు, మా వారికి మిమ్మల్ని పరిచయం చేయాలి అని చెప్పాను. కానీ ఎందుకు పరిచయాలు ఎందుకు, మీతో పాటే మేము కూడా కలిసి నడుద్దాం అనుకుంటున్నాం అంతే తప్ప మేము మీ పైన మేము ఉండాలని అనుకోవడం లేదు. మీ కంపెనీ మీరు చూసుకోండి, మా కంపెనీ మేము చూసుకుంటాం. కంపెనీ ఎలా నడిపించాలో ఎలా అభివృద్ధి చెంచాలో అన్నీ మీకు తెలుసు కదా అని చెప్పి ఇంకా నందిని అనేసరికి చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతుంది రామలక్ష్మి అయితే. ఇంకా అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఇంకా వాళ్ళిద్దరూ ఏదున్నా కానీ రామలక్ష్మి నందిని ఇద్దరు కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా సీతాకాంత్ బర్త్డే రోజున తనైతే సీతాకాంత్కి హ్యాపీ బర్త్డే చెప్పేసరికి నా బర్త్డే నీకెలా తెలుసు అంటూ రామలక్ష్మిని ప్రశ్నించడంతో నాకు తెలియకపోతే ఎవరికి తెలుస్తుంది, తెలుసుకునే వాళ్ళు ఉంటే ఎలా అయినా తెలుస్తుంది, మనసుకు నచ్చిన వాళ్ళకి ఏమేమి ఇష్టమో తెలుసుకోవాలి కదా అని చెప్పి హ్యాపీ బర్త్డేకి కేక్ కట్ చేసి ఇంకా బర్త్డే విషెస్ చెప్పాను. కానీ ఈ బర్త్డే రోజు ఇంతకన్నా స్పెషల్ ఏమైనా ఉంటే బాగుంటుందేమో, మళ్ళీ బర్త్డే వరకు గుర్తు పెట్టుకునేది లేదా లైఫ్ లాంగ్ గుర్తు పెట్టుకునేది అని చెప్పనేసరికి వెంటనే ఇంకా రామలక్ష్మి రివర్స్లో రింగ్ తీసి సీతాకాంత్కి ప్రపోజ్ చేసేసరికి ఒక్కసారిగా సీతాకాంత్ స్టన్ అయిపోతాడు. నిజంగానా రామలక్ష్మి, నువ్వు ఈ మాట ఎప్పుడెప్పుడు చెప్తావా అని ఎదురు చూస్తున్నాను అని చెప్పాను. కానీ మీరు చెప్దామని మాత్రం అనుకోవట్లేదు కదా, ఆడపిల్లనైనా సిగ్గు విడిచి నేనే నా మనసులోని మాట చెప్తున్నాను, ఎందుకంటే మీరు చెప్పేటట్టుగా నాకు కనిపించట్లేదు కాబట్టి అని చెప్పి ఇద్దరు కూడా నవ్వుకుంటారు. ఇంకా అలా హత్తుకోవడంతో ఒక్కసారిగా ఉరుమురుమడంతో ఇంక ఇద్దరు కూడా గట్టిగా హత్తుకుంటారు. ఆ రకంగా ఇద్దరు కూడా ఒకటవుతారు. ఇంకా అలా ఒకటైన తర్వాత రోజులు గడిచిపోతూ ఉంటాయి. ఇంకా కంపెనీ చాలా బాగా డెవలప్మెంట్ అవ్వడం, ఎంత ఇన్వెస్ట్ కావాలనుకున్నా NSK group of companies MD Nandini అయితే ఎంత ఇన్వెస్ట్ అయినా చేయడానికి సిద్ధంగా ఉండడం, ఇంకా శ్రీలత సందీప్ ఎన్ని కుట్రలు చేయాలనుకున్నా ఇంక ఏ కుట్రలు పారకపోవడం. ఎందుకంటే ప్రతి క్షణం కూడా సీతాకాంత్ పక్కనే రామలక్ష్మి ఉంటుంది. ఆ ఒక్కరోజు నేను అక్కడ లేకుండా ఉండడం వల్ల ఇంత పెద్ద ప్రాబ్లం వచ్చింది. అదే ఆ రోజు నేను ఇంటికి రాకుండా ఉండుంటే ఇంత ప్రాబ్లం వచ్చేది కాదు కదా అని చెప్పి ఇంకా రామలక్ష్మి ఒక్క క్షణం కూడా సీతాకాంత్ని వదిలిపెట్టకుండా సీతాకాంత్ని తీసుకువెళ్ళడం, తీసుకురావడం, సీతాకాంత్తోనే ఉండడం ఇంకా అదంతా కూడా చేస్తుంది. శ్రీలత సందీప్లు ఎప్పుడు ఎన్ని ప్లాన్లు వేసినా కానీ ప్రతి ప్లాన్కి రామలక్ష్మి అడ్డు రావడంతో సీతాకాంత్ని ఏమీ చేయలేని పరిస్థితికి వచ్చేస్తారు రామలక్ష్మి, శ్రీలత సందీప్ అయితే. ఇంకా ఒక రోజైతే ఎన్ఎస్కే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఎవరో తెలుసుకోనన్నా తెలుసుకుని డైరెక్ట్గా వెళ్ళి thanks చెప్తే మంచిది కదా, వాళ్ళు మనకు కనిపించకుండానే మనకు ఇంత సహాయం చేస్తున్నారు, ఒక్కసారి వెళ్ళి వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తే బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా వాళ్ళ తాతయ్య చెప్పేసరికి సరే తాతయ్య వర్క్ కంప్లీట్ అయిన తర్వాత వెళ్తాను అని చెప్పనేసరికి ఆ రోజు రామలక్ష్మి అయితే రాదు. సీతాకాంత్ ఇటు నుంచి ఇటే వెళ్తాడు. రామలక్ష్మి ఇంటికి వెళ్ళిపోతుంది. అప్పటికే 2 నెలలు గడిచిపోతాయి. సీతాకాంత్ ఎన్ఎస్కే గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి వెళ్ళేసరికి సీతాకాంత్ సార్ వచ్చారు మేడం అని చెప్పాను కానీ వెయిట్ చేయండి నేనే వస్తానని చెప్పు అనగానే బయట చాలాసేపు వెయిట్ చేస్తాడు. ఇంకా కొద్దిసేపటికైతే రమ్మని చెప్పనేసరికి ఇంకా లోపలికైతే వెళ్తాడు. లోపలికి వెళ్ళి ఒక్కసారిగా నందిని చూసి షాక్ అయిపోతాడు. ఎందుకంటే సీతాకాంత్ రామలక్ష్మిని ప్రేమించకముందే నందిని సీతాకాంత్కి ప్రపోజ్ చేస్తుంది. కానీ అప్పుడు సీతాకాంత్ రిజెక్ట్ చేస్తాడు. ఎందుకంటే నా కంపెనీసు నా కుటుంబం గురించి చూసుకోవాలి, అవి బాధ్యతలు తీరితేనే కానీ నేను పెళ్లి చేసుకోలేను అని చెప్పి సీతాకాంత్ చెప్పేసరికి అప్పటి నుంచి నందిని లండన్ వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత ఇండియా రావడం జరుగుతుంది. ఆ తర్వాత రామలక్ష్మి పరిచయం అవ్వడం ఇదంతా కూడా జరుగుతుంది. ఏంటి నందిని ఇప్పటికీ నువ్వు పెళ్లి చేసుకోలేదా అని చెప్పాను కానీ నేను చేసుకోకపోతే ఏముంది, నువ్వైతే ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నావు కదా అని చెప్పాను కానీ అన్ని ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నావు అనమాట అని చెప్పాను కానీ అన్నీ తెలుసుకున్నాను. మీ భార్య కూడా చాలా తెలివైంది, చాలా ధైర్యం గలది, చాలా అందంగా కూడా ఉంది అని చెప్పనేసరికి అవునా మా ఇద్దరిది జన్మ జన్మల బంధం అని చెప్పాను కానీ అలాగే జీవితాంతం కలిసి ఉండండి, అప్పుడే నేను కూడా సంతోషిస్తాను, రామలక్ష్మి నాకు మంచి ఫ్రెండ్ అని చెప్పి ఇంకా నందిని చెప్తూ ఉండగానే ఇంక ఈలోపు ఇంటి దగ్గర అయితే రామలక్ష్మి మెట్లు దిగుతూ దిగుతూ అప్పటికే 2 మంత్స్ అయిపోవడంతో కళ్ళు తిరిగి పడిపోతుంది. కళ్ళు తిరిగి పడిపోయేసరికి గబగబా హాస్పిటల్కి తీసుకువెళ్తారు. సిరి అయితే సీతాకాంత్కి ఫోన్ చేస్తుంది. సరే ఇంకా నేను వెళ్ళొస్తాను అని చెప్పాను కానీ చాలా thanks, నువ్వు నా కంపెనీకి హెల్ప్ చేసావనగానే నీ కంపెనీకి నేను హెల్ప్ చేశాను, నీకెప్పుడు నేను హెల్ప్ చేస్తూనే ఉంటాను అని చెప్పి ఇంకా నందిని చెప్పేసరికి చాలా సంతోషంగా బయటకు వస్తాడు. సిరి ఫోన్ చేసేసరికి ఏమైందనగానే వదిన కళ్ళు తిరిగి పడిపోయిందన్నయ్య, హాస్పిటల్కి తీసుకొచ్చామని చెప్పనేసరికి గబగబా హాస్పిటల్కి వెళ్తాడు. హాస్పిటల్కి వెళ్ళడంతో ఇంకా కంగ్రాచులేషన్స్ సార్, మీరు తండ్రి కాబోతున్నారు అని చెప్పనేసరికి ఈ లోపు నందిని ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఏంటి హలో అని చెప్పాను కానీ కంగ్రాచులేషన్స్ సీతాకాంత్ గారు, మీరు తండ్రి కాబోతున్నారని కదా అని చెప్పాను కానీ ఇప్పుడే కదా వార్త తెలిసింది, అప్పుడే మీ దాకా వచ్చేసిందా అని చెప్పాను కానీ మీ భార్య నాకు ఏదైనా పంచుకుంటుంది, మా మంచిని కోరుకునేవారు మీరు, మీకు తప్ప ఎవరికి చెప్పుకుంటామంటూ ఇప్పుడే ఫోన్ చేసి నాకు చెప్పింది అని చెప్పనేసరికి చాలా సంతోషంగా సీతాకాంత్ లోపలికి వెళ్తాడు. సీతాకాంత్ని గట్టిగా పట్టుకుంటుంది రామలక్ష్మి. చాలా సంతోషంగా ఉంది రామలక్ష్మి అని చెప్పాను కానీ నేను ఈ మూమెంట్ కోసమే ఎదురు చూస్తున్నానండి, నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి రామలక్ష్మి ఇటు సీతాకాంత్ ఇద్దరు కూడా చాలా సంతోషపడిపోతారు. నందిని కూడా సీతాకాంత్ గురించి ఆలోచిస్తూ తను పెళ్లి కూడా చేసుకోకుండా ఉండిపోతుంది. కానీ రామలక్ష్మికి మరి ఆ విషయం సీతాకాంత్ చెప్తాడా, లేక రామలక్ష్మిని బాధ పెట్టడం ఎందుకని అది తన మనసులోనే దాచుకుంటాడా? మరి నిజంగానే నందిని సీతాకాంత్కి హెల్ప్ చేస్తుందా, లేక ఏదో ఒక సమయంలో సీతాకాంతిని దెబ్బతీయడం కోసమే ముందు హెల్ప్ చేస్తున్నట్టు నాటకం ఆడుతుందా? మరి ఇవన్నీ కూడా రామలక్ష్మి తెలుసుకుంటుందా? రామలక్ష్మి నందినియే తన భర్త ప్రేమించిన అమ్మాయి అన్న విషయం తెలుసుకుంటుందా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.